V news Telangana news కి స్వాగతం. పార్లమెంట్ లో బీసీల కులగణన చట్ట సవరణ జరిగిన తర్వాతే తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలని మాజీ మంత్రి తలసాని అన్నారు. సనత్ నగర్ నియోజకవర్గంలో మోండా డివిజన్ లో అధికారులతో కలిసి పర్యటించారు. వచ్చే బోనాల పండుగకు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు తలసాని. తూతూ మంత్రంగా అసెంబ్లీలో బిల్లు పెట్టి బీసీలకు పార్టీ పరంగా 42% టికెట్లు ఇస్తామని కాదు, పార్లమెంట్లో చట్ట సవరణ చేసిన తర్వాతే ఎలక్షన్స్ నిర్వహించాలని తలసాని డిమాండ్ చేశారు.
మహాకాళి జాతర బోనాల సందర్భంగా మహాకాళి టెంపుల్ కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల బస్తీలు కానీ, ఈరోజు విజిట్ చేసినటువంటి బండిమేట కానివ్వండి, సెకండ్ బజార్ ప్రాంతం కానివ్వండి, మారుతి వీధి, మరి అదేవిధంగా రాజేశ్వరి థియేటర్, సజన్లాల్ స్ట్రీట్, ఇక్కడ ఏంటంటే స్థానికంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే కొన్ని రోడ్లు కావచ్చు, సివరేజ్ కావచ్చు, స్టామ్ వాటర్ కావచ్చు. ఇక్కడ ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని విజిట్ చేయడం జరిగింది. అధికారులు కూడా వీలైనంత తొందరలో శాంక్షన్ చేసి ఆ సమస్యల పరిష్కారం చేపట్టడం జరుగుతుంది. బోనాల సందర్భంగా నిన్న కూడా మీరు చూశారు, ఆల్రెడీ స్పష్టమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రజలకు, భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతోనే బ్రహ్మాండంగా చేపట్టాలని ఒకటి. రెండోది, లోకల్ బాడీ ఎలక్షన్ ఆల్రెడీ కోర్టులో హైకోర్టు జడ్జిమెంట్ ఇవాళ ఉన్నట్టుంది. అదేవిధంగా మొన్న క్యాబినెట్లో కూడా ఏదో సూచాయంగా మాట్లాడేది. బీసీ రిజర్వేషన్ కులగణన జరిగిన తర్వాత బీసీ రిజర్వేషన్ 42% అఫీషియల్గా వచ్చిన తర్వాతనే ఎలక్షన్ పోవాలని చెప్పి మా ప్రధానమైనటువంటి డిమాండ్. పార్టీల పరంగా మేము 42% ఇస్తామంటే కుదరదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీసీ సమాజం ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆ ఇష్యూ ఇప్పుడు సాల్వ్ అవుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో ఉన్నది. ఏదో అసెంబ్లీలో కూడా నేను చెప్పిన తూతూ మంత్రంగా తీర్మానం చేసి ఢిల్లీకి పంపించేసి మా చేతులు దులుపుకుంటే కుదరదు అని చెప్పి నేను ఆ రోజే చెప్పిన, సేమ్ అదే జరుగుతుంది. ఇప్పుడు మొన్న సీఎం గారు తీర్మానం చేసి పంపించిన దానికంటే ముందు కేసీఆర్ గారు కూడా తీర్మానం చేసి పంపించారు. అట్లా కాదు, మీరు లోకల్ బాడీ ఎలక్షన్ ఆపేయండి. ఆపేసి ఇది అఫీషియల్గా రిజర్వేషన్లు అయిన తర్వాతనే మేమేమి అడకెత్తునేటోళ్ళం కాదు. అంతేగాని పార్టీల పరంగా ఇస్తాం, దాంట్లో ఇస్తాం అట్లా కుదరదు.
మీరు చిత్తశుద్ధి ఉంటే రిజర్వేషన్లు అఫీషియల్గా దానికి చట్టబద్ధత ఉండాలి. పార్లమెంట్లో పెట్టి మరి దానికి చట్టం తీసుకొచ్చిన తర్వాత ఎలక్షన్ పోండి. అప్పటి వరకు మీరు ఇట్లా తొందరపడి మేము పార్టీల పరంగా టికెట్లు ఇస్తామని పోతే తప్పకుండా బీసీ సమాజం మీకు బుద్ధి చెప్తాం.